అందరికీ నమస్కారం. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం దాని బలగాలు సాగిస్తున్నటువంటి హత్యాకాండను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దాన్ని వెంటనే నిలిపివేయాలని, శాంతి చర్చలకు అవకాశం ఇవ్వాలని, ఆ రకంగా ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాంగం పట్ల భారత ప్రభుత్వ నిబద్ధతని ప్రదర్శించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జరుగుతున్న అన్ని ప్రయత్నాలకు సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. ఇప్పటికే అఖిల భారత స్థాయిలో రెండు దఫాలుగా మా పార్టీ కేంద్ర పొలిట్ బ్యూరో ఈ విషయాల గురించి చర్చించింది. ఆపరేషన్ కగార్ను తీవ్రంగా ఖండించింది. ఇటీవల జరిగినటువంటి నంబాల కేశవరావు గారు వారితో పాటు ఇరవై ఏడు మందిని ఘాతుకంగా హతమార్చడాన్ని కూడా ప్రత్యేకించి చర్చించి ఖండించడం జరిగింది. అవసరమైన రిప్రజెంటేషన్ కూడా కేంద్ర ప్రభుత్వానికి చేస్తున్నాము. కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటన చేస్తున్నాడు, రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మావోయిస్టులను హతం చేస్తామని, లేదా ఉగ్రవాదాన్ని, వామపక్ష ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తామని. వాస్తవంగా ప్రజల మద్దతు పొంది ఎన్నికైన ఏ ప్రభుత్వమైనా డేట్లు పెట్టి మరి ప్రకటించాల్సింది వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల అమలు కోసం. మేము నిరుద్యోగాన్ని నిర్మూలిస్తామని ప్రకటించారు, దానికి డేట్లు ఇవ్వండి. ధరలు తగ్గిస్తామని చెప్పారు, దానికి డేట్లు ఇవ్వండి. భారత పారిశ్రామిక వ్యవసాయ రంగాలను అభివృద్ధి చేయడానికి అనేక పథకాలు ప్రకటిస్తున్నారు, వాటిని కూడా పూర్తి చేయడానికి డేట్లు ప్రకటించండి. ఇంకా మీకు అర్థం కాకపోతే మా శాంతి చర్చల కమిటీ సూచన ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి, నిజంగా మీరు మావోయిస్టుల్ని లేదా వామపక్ష ఉగ్రవాదాన్ని లేదా వామపక్ష కార్యకలాపాలని దేశంలో లేకుండా చేయాలంటే చాలా సింపుల్ మార్గం ఉంది. దీనికి తుపాకులు అక్కర్లేదు, గ్రెనేడ్లు అక్కర్లేదు, మిసైళ్ళు అక్కర్లేదు. దేశంలో ఉన్న పేదరికాన్ని తొలగిస్తే ఏ వామపక్ష ఉగ్రవాదం ఉండదు, ఏ పట్టణ ఉగ్రవాదులు ఉండరు. పేదరికం తొలగిస్తామని అన్ని పార్టీలు చెప్తున్నాయి. ఆ మాట చెప్పి అధికారంలోకి వచ్చాడు మోడీ. ఆ పని చేస్తే అన్ని ఉగ్రవాదాలు పక్కకు పోతాయి. ఈ సింపుల్ సూత్రాన్ని వదిలేసి ఆ పేదరికాన్ని నిర్మూలించడానికి కష్టపడే కార్యకర్తలను, దాన్ని అనుభవిస్తూ బాధలు అనుభవిస్తున్న వాళ్ళకి అండగా నిలబడటానికి పూనుకున్న సంస్థలను, జెండాలను అణిచివేయబోవటం అంటే నిజంగా అణిచివేయగలడా?
ఒక వ్యక్తిని అణచివేయచ్చు, ఒక కేశవరావుని చంపవచ్చు, లేదా ఇంకొక రేపు ఇంకొకరిని చంపవచ్చు, ఇక్కడ కూర్చున్న వాళ్ళని కూడా కొంతమంది చంపవచ్చు. వ్యక్తులను నిర్మూలించగలవేమో, లేదా ఒకటి రెండు సంస్థలను కూడా నిర్మూలించగలవేమో తప్ప ప్రజల అసంతృప్తిని నిర్మూలించడం అసాధ్యం, అసంభవం. ఈ సూత్రం గమనించి వెంటనే తమ మార్గాన్ని మార్చుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో విషయం, ఇప్పుడే ప్రొఫెసర్ గారు చెప్పినట్టుగా సమాజం చాలా సీరియస్గా ఈ విషయం గురించి ఆలోచించాలి. సమాజం ఆలోచించాల్సిన విషయాల్లో మరో కీలకమైన అంశాన్ని నేను ప్రస్తావించదలుచుకున్నాను. గతంలో నక్సలైట్ల పైన కానీ ఇంకెవరిపైన కానీ ఈ మిలిటరీ చర్యలు తీసుకున్నప్పుడు వామపక్ష పార్టీలుగా మేము ఒక మాట చెప్పేవాళ్ళం. ఏమనంటే, ఈ సమస్య పరిష్కారానికి శాంతి భద్రతల సమస్యగా చూడడం పరిష్కారం కాదు, ఇది రాజకీయ పరిష్కారం చేయాలి, ఆర్థిక పరిష్కారాలు చేయాలి. అయితే ఇప్పుడు గత ప్రభుత్వాలు, అది కాంగ్రెస్ కావచ్చు, ఇంకో ప్రభుత్వం కావచ్చు, నేను పేరు పెట్టదలుచుకోలేదు ఇప్పుడు, వాళ్ళు శాంతి భద్రతల సమస్యగా చూశారు, మిలిటరీని ముందు పెట్టడం ద్వారా ఇట్లాంటి ఉగ్రవాదాన్ని నిర్మూలించవచ్చని చూశారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా శాంతి భద్రతల సమస్యగా చూస్తుందని నేను భావించట్లా, దానికంటే ఎక్కువగా చూస్తుంది, ఒక సిద్ధాంత సమస్యగా చూస్తుంది. బీజేపీ దాని వెనుకున్న ఆర్ఎస్ఎస్ దాని రక్తంలోనే ఉంది, ఎవరిని నాశనం చేయాలి, ఎవరిని చంపాలని. ఎవరిని అణచడం కాదు, ఎవరిని అడ్డుకోవడం కాదు, నిర్మూలించడం, భౌతికంగా నిర్మూలించడం అనేది వాళ్ళ లక్ష్యంగా ఉంది. ఇదేదో వాళ్ళ మీద నేను ఆరోపణ చేయడం కాదు, వాళ్ళ సిద్ధాంతవేత్తలు చెప్పిన మాటలు ఇవి. ఆర్ఎస్ఎస్ బీజేపీ సిద్ధాంతవేత్త గోల్వాల్కర్ చెప్పిన మాటల్లో ఈ దేశంలో ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే ముగ్గురిని దేశం లేకుండా చేయాలన్నాడు, ముస్లింలు లేకుండా చేయాలన్నాడు. లేకుండా చేయటం అంటే వాళ్ళు పాకిస్తాన్ పంపడం కాదు, నరకడమే, చంపడమే. క్రిస్టియన్ లేకుండా చేయాలన్నాడు, కమ్యూనిస్టులు లేకుండా చేయాలన్నాడు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పనులన్నీ అవే. మొన్న పహల్గామ్ ఏంటి, పాకిస్తాన్ యుద్ధం ఏంటి, ఏం జరిగింది, ఆ విషయాలు ఇప్పుడు నేను పోవట్లేదు. కానీ అక్కడ గతంలో ఉగ్రవాద ఘటనలు చాలా జరిగినాయి. కానీ ఇప్పుడు కాన్షియస్గా ఉగ్రవాదులు కోరుతున్నది, మోడీ అమిత్ షాలు కోరుతున్నది ఒకటే. ఉగ్రవాదులు చంపేప్పుడు ఏం చెప్పారు? నువ్వు ముస్లిమా హిందువా అని ప్రశ్నించి మరి హిందూ అనుకుంటేనే చంపారు, ముస్లిం అంటే చంపలేదు. అంటే వాళ్ళ అర్థం ఏంటి? ముస్లిం మధ్య హిందూ మధ్య ఒక పెద్ద ఘర్షణ వాతావరణాన్ని, ద్వేష భావాన్ని రెచ్చగొట్టడం అనేది ఉగ్రవాదుల యొక్క లక్షణం. మోడీ షా చేస్తుంది ఏంటి? మిగతా కాశ్మీర్ ప్రజలందరూ ఐక్యంగా నిలబడ్డారు మతాలకు అతీతంగా, దేశ ప్రజలందరూ ఐక్యంగా నిలబడ్డారు మతాలకు అతీతంగా, పహల్గాం ఉగ్రవాదుల్ని శిక్షించాలని, ఈ దారుణాన్ని అరికట్టాలని. కానీ బీజేపీలు ఆర్ఎస్ఎస్లు ఏం చేశారు? ప్రతి చోట ముస్లిం వ్యతిరేకత రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారు, ప్రతి చోట ముస్లిం హిందువుల మధ్య ఘర్షణ పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, ఇది సందర్భం కాదు. కాబట్టి ఒక ప్రమాదకరమైన సిద్ధాంతంలో ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఉంది.
బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ఈ తప్పుడు సిద్ధాంతానికి, దుర్మార్గమైన సిద్ధాంతానికి కేంద్ర ప్రభుత్వం అనే ఒక రాజ్యాంగపరమైన శక్తి అది తోడైంది ఇప్పుడు. ఇది చాలా ప్రమాదకరమైంది. ఈ ప్రమాదాన్ని భారత సమాజం గుర్తించకపోతే, తగిన తగిన రీతిలో స్పందించకపోతే మన భవిష్యత్తు అంధకారమయమైపోతుంది. తర్వాత పశ్చాత్తాపడడానికి కూడా ఏం మిగలదు. కాబట్టి వామపక్షాలుగానే కాదు, ఏ పక్షం కాకపోయినా సరే సాధారణ పౌరులుగా, మానవులుగా కూడా మనం ఈ దారుణమైన ప్రక్రియ పట్ల స్పందించాల్సిన అవసరం ఉంది. అది ఇప్పుడు మావోయిస్టుల దగ్గర మొదలు కావచ్చు, రేపు అందరు మానవుల దగ్గర ఇది వస్తుంది, ముందుకు వస్తుంది. మావోయిస్టుల సిద్ధాంతంతో విభేదించిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు, మేము కూడా విభేదిస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే మేము బాధితులం మావోయిస్టులకు. కానీ ఇక్కడ సమస్య మావోయిస్టుల వాళ్ళ సిద్ధాంతం కరెక్టా కాదని కాదు. ఒక మనిషి బతికుండడానికి, స్వేచ్ఛగా జీవించడానికి దేశంలో హక్కు ఉందా లేదా, రాజ్యాంగపరంగా ఉన్నటువంటి హక్కుల్ని అనుభవించడానికి ప్రతి మానవుడికి అవకాశం ఉందా లేదా, ఇది ప్రమాదంలో పడుతున్నప్పుడు సమాజం స్పందించాలని కోరుతున్నాం. అందులో భాగంగానే మా ఈ కమిటీ చేస్తున్న ప్రయత్నాలని ఆమోదించాలని, మద్దతు ఇవ్వాలని, రేపు పదిహేడు జరిగే మహాధర్నాకు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని కోరుతున్నాను. Thank you.